అవురా ఆ రాజాజులు విరజాజులు సన్న మల్లెలో సంపంగిలో బల పొందుగా పగటించిన నా చెల్లాల కొండమ్మ మేడా.
కొండమ్మ దేవి
అవురా పావలో పవరమ్మలో ఇక పక్షలో బల పొట్టుగా పగటించి నా చెల్లాల కొండమ్మ మేడా.
ఔరా ఔరౌరా ఎంత సుందరమో నా చెల్లెల కొండమ్మ దేవి ప్రేమ మందిరమో.
ఆ అవురా తలారి, అయినా ఈ హద్దాల మెడలో ఈ తూర్పు మరగమన చొడుగా ఎవరో దిగి వచ్చినట్టున్నది.
ఇది చూడగా అవును,
ఎవరు వెళ్ళి చూడు నాయనా.
అడిగి విచారిస్తానప్పా.
అన్న వచ్చే రాకటు రామ కనులారా చూసా శీలమ కొండమ్మ.
గోవింద దండమన్నా పది.
దండమన్న పదివేలు దండము మాయన్న గారు రాఘవల రెడ్డి. అందమైన నీ పాదములకు వందనాలు చేదో మాయల్ల గారు.
అన్నయ్యా, అందమైన మీ యొక్క పద పద్మములకు పది పదివేల వందనాలు అన్నయ్యా.
సుకీరస దీర్ఘాయుష మంత్రాల వరదిలమ్మ చెల్లెలా కొండమ్మ.
మహాభాగ్యం అన్నయ్యా.
చెల్లెలా, అయినా ఈ పాలగుండ్ల పరిపట్ట వాసమున
అన్నయ్య గారు వాసమున
నా చెల్లెలు కొండమ్మ మా బావైన చిన్నాగిరెడ్డి క్షేమముగానే ఉన్నారా చెల్లెలా?
ಎಲ್ಲರೂ క్షేమమే అన్నయ్యా.
అయినా
గోవిందా గోవిందా. మా వదనమైన దొరసాని నాకు క్షేమాలున్నారా అన్న రాఘవలారెడ్డి.
అవునమ్మా చెల్లెలా.
వదినమైన దొర సాని నాకు శ్రీమానున్నారా మాయల్ల గారు.
గోవిందా, ఏడు మంది నా మేనల్లుల్లో క్షేమాలున్నారా అన్న మాయన్న గారు.
అవునమ్మా, చాలా క్షేమముగా ఉన్నదమ్మా చెల్లెలా కొండమ్మ.
ఏడు మంది నా మేనల్లుల్లో శ్రీమానున్నారా మాయల్ల గారు.
గోవిందా, ఆరు మంది నా కూతురులన్నా క్షేమాలున్నారా అన్న రాఘవలారెడ్డి.
ఆరు మంది నా ముద్దు కూతురులో శ్రీమానున్నారా అన్న మాయల్ల గారు.
గోవిందా, ఓలుగుండ్ల పరి పట్టణమంతా క్షేమానున్నాడా అన్నమాయన్న గారు.
అవునమ్మా చెల్లెలా కొండమ్మ, చాలా క్షేమముగానే ఉన్నదమ్మా చెల్లెలా.
ఇప్పుడు అవును కదన్నయ్యా.
మాయల్ల గారు.
అన్నయ్యా,
చెల్లెలా,
మా వదనమైన దొరసాని నాకు ఏడు మంది నా మేనల్లు, ఆరు మంది కూతుర్లు, మన ఓలుగుండ్ల ప్రజలు క్షేమాన ఉన్నారన్నయ్యా.
అవును చెల్లెలా కొండమ్మ, మీ వదిన దొరసాని నాకు ఏడు మంది నా ముద్దు కొడుకులు, ఆరు మందిని ముద్దు కూతుర్లు.
అన్నయ్య గారు అవునన్నయ్యా,
నా ఓలుగుండ్ల పట్టమంతా ఎంతో ఎంతో క్షేమముగా ఉన్నది.
చాలా సంతోషమైన కదన్నయ్యా. గోవిందా గోవిందా. ఏనాడు రాని మాయన్న గారు ఏల వస్తీరన్నా అన్న రాఘవలారెడ్డియా.
ఏనాడు రాని మాయన్న గారు ఎందుకొస్తేవన్నా
మాయల్ల
మాయన్నాలరా.
గోవిందా, మీరు వచ్చిన పనులేమన్నా నాతో తెలపావా
అవునమ్మా చెల్లెలా.
అన్న మాయన్న గారు.
అన్న మీరు వచ్చిన పనులేమన్నా నాతో తెలపారా. ఆ
మాయల్ల గారు.
అన్నయ్యా, ఎన్నడూ ఏ కాలము లేక
రాఘవలారెడ్డి.
అవును చెల్లెలా.
ఈ పాల్గొండ పరిపట్టణానికి మీరు వచ్చిన కార్యార్థం ఏమిటో తెలపండి అన్నయ్యా.
చెల్లెలా, అలాగే తెలుపుతున్నా, ఆలకిస్తున్నావా చెల్లెలా?
అన్నయ్య గారు తెలపండి అన్నయ్యా.
కన్న ప్రాయమునందునా కన్న ప్రాయమన్నందున అడగరాని వరములు అడిగితివి శ్రీహరిమూర్తిని.
అదేమిటన్నయ్యా?
కోరినందుకు విసినాడు శ్రీహరి నీకు ఆడ జన్మ.
అవును కదా.
నీ గర్భమున ఒక ఆడబాలిక జన్మించినదని నాకు శుభవార్త తెలిసిన సమయమున
ఆహా
నా చిన్న కుమారుడు చిన్న వెంగళరెడ్డికి లగ్నం అడగటానికి వచ్చి తిని చెల్లెలా. ఆ ఆ ఆ ఆ
గోవిందా,
చెల్లెలా, నేటి దినమున నీకు ఆడబాల సంతానం లేక శ్రీహరిమూర్తి వరమున పుట్టిన బాలికిని నా చిన్న కుమారుడు వెంగళరెడ్డికి వివాహము చేసుకుపోదామని వచ్చినాను.
అదేమిటన్నయ్యా? అవును కదా
నీ మనసులో ఉన్న కోరిక ఏమిటమ్మా చెల్లెలా?
అన్నయ్యా. గోవిందా, సుట్టమోలాగా వచ్చినవన్నా సూసల్లారదా
అదేమిటమ్మా చెల్లెలా?
అన్న రాఘవలారెడ్డియా.
చుట్టమలాగా వచ్చిన వల్ల సుసలారదా
మాయల్ల గారు
మాయల్లాలరా
గోవిందా, బంధువులాగా వచ్చినవన్నా బయలుదేరురన్నా అన్న రాఘవలారెడ్డియా.
గోయిందా, బంధువులాగా వచ్చిన వల్ల బయలుదేరారదా
మాయల్ల గారు
మాయల్లాలరా.
నా బిడ్డ నడుగుట ధర్మము కాదు నేనివ్వాలెను అన్న రాఘవలారెడ్డియా.
నా బిడ్డ నడకోట న్యాయము కాదా మాయల్లాలరా
నడుగోట మాయల్ల గారు రాఘవలారెడ్డి.
రాఘవలారెడ్డి.
అన్నయ్యా, ఒక చుట్టంలాగా వచ్చినారు చూసి వెళ్ళిపోండి, ఒక బంధువులాగా వచ్చినారు ఒక పూట మా ఇంట్లో భోంచేసి వెళ్ళిపోండి అన్నయ్యా.
చెల్లెలా? అవును
నా కూతురు చిన్నమ్మ నడుగుట ధర్మము కాదు, నేను ఎంత మాత్రమైనా ఇవ్వలేను కదా.
చెల్లెలా, అయినా నీ మనసులో ఉన్న కోరిక అదేమిటమ్మా?
అలాగే తెలుపుతాను,
అందులో సందేహం ఏమిటి?
అలాగే తెలుపుతా ఆలకించండి అన్నయ్యా.
ఆ
పాలు బట్టి ప్రమాణకం చేసినట్లయితే నా కూతురు చిన్నమ్మనిచ్చి పెళ్లి చేస్తాను కదా.
చెల్లెలా, ఈ తోడుపుట్టిన అన్నయ్య మీద అంత అనుమానమా చెల్లెలా నీకు?
అదేమిటి అన్నయ్య గారు?
సరే, అలాగే నేను అభయమిస్తున్నాను, తీసుకుంటున్నావా చెల్లెలు? నాయన తలారి. అవును.
బాగున్నావు పెద్దమ్మ?
ఏయ్ పెద్దమ్మ, నేను నీకేం కావాలా?
అప్ప
అప్పు అప్పు చెల్లెలు నీకేమైతుందిరా?
పెద్దమ్మ కదా?
ఏయ్ అత్తమ్మ.
బాగున్నావు అత్తమ్మ?
బాగున్నా అల్లుడా?
మీ అమ్మ బాగుందా?
చూడండి, అమ్మని అడుగుతా అన్నాడు, చెప్పు. మీ
అయ్
అంటే వీళ్ళమ్మ మీ అమ్మ ఇద్దరు ఒకటేనా?
అమ్మ ఇంట్లోనే
అవురా
ఓ అట్లా ఆ అమ్మ అయితే ఆడ బాగానే ఉందిలే.
బాగా చూసుకుంటున్నావా?
చెల్లెలా?
నన్ను గుర్తుపట్ల చెప్పరా?
ఎవరు?
లేదు నాయనా.
మెన్నోళ్ళ ఇంట్లో పని మనిషి నేను.
ఇంతవరకు నా కూతురుకు మొగుడు నువ్వే అనుకుంటున్నా.
అయ్యో బావు, మెన్నోళ్ళ ఇంట్లో పని మనిషి, మెన్న కొడుకు ఫారెన్లో చదువుతా అన్నాడు.
ఓహో,
ఇక్కడ లేడు, ఇక్కడ లేడు, ఇండియాలో కాదు.
ఏయ్ తలారి, మన కుమారుడు ఇండియాలో లేదు నాయనా.
మన అనద్దు, ఇద్దరికి బాగా అనుకుంటారు.
ఏయ్ అయితే ఇద్దరికి భాగం అంటే నువ్వు కూడా
నా కుమారుడు.
కొంచెం అట్లా.
మీరంతా బాగుంటారమ్మా.
ఆ బాగున్నావు అల్లుడా?
సరే.
నీకు నీకేమి తొందరొద్దు, నీ
అలాగనే.
ఏ
బిడ్డకు బంగారు కట్టలు చూసుకుంటారా.
అవును.
ఓ
మీ అన్నకాడ ఫైనాన్స్ సీటీలు లేవు, లేవని చెప్తాను.
ఏయ్ ఏయ్
నువ్వు గమ్మునుండు.
ఇచ్చినాం.
మేము ఇచ్చోళ్ళు.
అక్కడ అడిగారు నా తమ్ముడిని.
మీ వదిన కమ్మల బ్యాంకులో లేవు, ఇంటికి ఎత్తుకొచ్చేసినావా?
ఏయ్ అదే.
నీకేం తొందరొద్దా మావు.
మా వదినన్నా బాగా చూసుకుంటుందా నా బిడ్డనే?
ఆహా, మీ వదిన బంగారు తల్లమ్మా.
ఏం బాబు?
మీ అన్న ఊరికే పేరుకి అన్నీ నేనే.
ఏయ్ పేరుకి నేనంటే
లెక్కలు చూసేది నువ్వా? లెక్కలు చూసేది నువ్వా నేనా?
నువ్వే నువ్వే.
పరుపులు చుట్టేది అవే నేను చెప్తాండది. మహాతల్లి, ఒకరిని కాదంది ఇంటికాచి కొట్టిన వాళ్ళతో భోంచేసి పోదురండి, భోంచేసి పోదు.
అది అది రెడ్డివారి సంస్కారం నాయన అది.
ధర్మ ధర్మసత్రం పెట్టింది రాగుట్టిపల్లి క్రాసులా.
అంటే ఉపాసం ఉన్న వాళ్ళకి వదలము మేము.
ఉపాసం ఉన్న వాళ్ళు వదిలేలే. నీకేం తొందర వద్దు, పెట్టినిచ్చేయి పర్వాలే.
సరే
సరే బాబు.
ఎప్పుడు ఎప్పుడు అనుకుంటా?
నాయన తలారి, నా చెల్లెలు నా మీద అనుమానం పడుతున్నది, అభయమిస్తున్నాను.
ఏంటి ఏంది
మగమ్మయ్య ఒకటే సగినాను తుమ్ముతాండవా?
వర్షం పట్టిందిలే
మధ్యాహ్నమా?
చెల్లెలా,
అన్నయ్యా.
భూమి ఆకాశమైన సాక్షిగా, సకల దిక్పాలకుల సాక్షిగా, అమర వీరేంద్ర సాక్షిగా నీకు పాలతో పసి పది బాసలిచ్చేదా, నూనెతో నూరు బాసలిచ్చేదా, నిశ్చయముగా నమ్మము నమ్మము చెల్లెలా.
అవునన్నయ్యా.
ఆ
నీకేమి తొందరమ్మా? పులిగిరిలెల్ల దద్దరిల్లి కుంపిటన్ కూల్చిన
అవును
ఆదిశేషుడే కలపడి నాలుగులు ప్రకటించిన
అవురా.
భాస్కరుడే అపరాధిగా పుట్టినన్ గాని అపరాధులు చేయవచ్చుదరుగాక నీకు అభయ స్థానమొసంగినాడు మీ అన్న గొల్లపల్లోలు సాక్షిగా.
వాళ్ళు ఏడన్న పండ్లు మనకేం గమ్మునుండే.
సరే అలాగే నేనే తలారి. సరే చెల్లెలా, ఇక్కడ వివాహము మీ ఊరు లేక ఈ పాలగుండ్లపురి పట్టణమనా లేక ఓలుగుండ్లపురి పట్టణమనా?
అన్నయ్య, ఆరు మంది కొడుకుల సందున లేక లేక కలిగిన ఒక కుమార్తె అన్నయ్య.
అవును,
మా పాలుగుల పాలుగుల పరిపట్నంలోనే పెళ్లి చేసి పంపిస్తాను కదా.
చెప్పమ్మా, మనకి అది మేలాయా. నిన్న కోటా మేము తెచ్చిందిలా కదా, ఏడే ఉండిలే.
మూట్లు మూట్లు ఉన్నాయి మన ఇంట్లో.
ఓ పిల్లి మేము చేసుకుంటాంలే.
లేదులే నాయనా, మా పాలుగులలోనే పెళ్లి చేసి పంపిస్తాలే.
మాట వరుసకు అంతే.
భీమకారు లేనట్లు చెప్తాను నాకు.
నువ్వన్నీ నిజం చెప్తాను, గమ్మునుండు.
సరే తలారి, మంచి సమయానికి కలిసింది.
అలాగే వెళ్ళి రాండి అన్నయ్య.
ఇట్టి సమయమున మన ఓలుగుండ్ల పట్టణానికి అలాగే వెళదామా నాయనా?
పెద్దమ్మ
ఆహా,
ఏయ్
మరి అటు వేళల్లో బయలుదేరానే రాఘవ రెడ్డి నేను మనగాడు.
బయలుదేరా రాఘవల్ల రెడ్డి
మరి గుప్ప గుప్ప బయలుదేరానే రాఘవ రెడ్డి నిన్ను మనగాడు. కోరుకున్నారా చేరవచ్చానే
ఏమి నా యాలకుడికి సత్తా అన్నాడు. తనకలే తనకలే.
ఏయ్, ఎవర్రా ఈ పనిలో పెట్టినాడు? ఏయ్, నువ్వే నీ పనిలో పెట్టింది? ఏయ్, వాడేం దాన్ని తీసుకుని వేసేసి ఉన్నకట్లే తిన్నాడు కదరా వాడు.
పెండ్లే పెట్టింటే పెండ్లి భోజనం తినేసే పో రెడ్డి.
నాకు భయం అయిపోయినప్ప స్వామి అట్లే. అయ్ కాంతామణి,
పెండ్లే పెట్టింటే పెండ్లి భోజనం తినేసి వచ్చే ఇట్లా పొర్లాడుతాను అరక్క తినింది అరక్క.
సరే కాంతామణి,
ఆ
మన ఘాటుకి తగిన కుర్రలు కూడా తెచ్చినాను, మన ఇంటికి తగిన కోడాలు కూడా తెచ్చి ఉండా.
అవులే. సరే.
పాలగుండ్లాపురి పట్టమన ఈ పద్ధతికి ఎనిమిదో దినమున శుక్రవారం సప్రమ శనివారం ముహూర్తము మన చిన్న కుమారుడు వెంగరెడ్డి పెళ్లి కొడుకులు సిద్ధము చేసి దూరమే ఉండు.
అవులే. అవును ప్రాణేశ్వర. ఎలా డేట్ అయిండవమే, దూరం ఉండు అంటది.
ఎవరా వచ్చి ఇంకా ఐదు నిమిషాలు కూడా కాదు వస్తా ఉన్నా అట్లే ముందుకే.
నేను అట్లా నిన్ను చూసి ఉండగలనా ప్రాణేశ్వర?
సరే, ఇప్పుడు పెళ్లికి కావాల్సిన సామగ్రిలంతా రెడీ చేసుకుని పాల్గొండ పట్టానికి బయలుదేరదామా బామ్మ కాంతామణి.
ఆ అలాగే ప్రాణేశ్వర.